సొంతగడ్డపై ఇంగ్లాండ్తో ఐదు టీ ట్వంటీల సిరీస్లో ఆడే భారత జట్టును BCCI ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టు వివరాలను అజిత్ అగార్కర్ సారథ్యంలో సెలక్షన్ కమిటీ శనివారం వెల్లడించింది. గాయంతో గత ఏడాది భారత జట్టుకు దూరంగా ఉన్న మహమ్మద్ షమి అలాగే ఈ సిరీస్కు ఎంపికయ్యాడు. తెలుగు తేజాలు నితీష్ కుమార్ రెడ్డి, తిలక్ వర్మలు ఇద్దరూ కూడా తమ స్థానాలను నిలబెట్టుకున్నారు. టీమిండియా స్టార్ పేసర్ అయిన జస్ప్రీత్ బుమ్రాకు ఈ సిరీస్ నుంచి విశ్రాంతి కల్పించారు. హర్షదీప్ హర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలతో షమీతో కలిసి పేస్ బాధ్యతలు పంచుకుంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇంగ్లాండ్తో ఆడుతున్న టీ ట్వంటీ స్క్వాడ్ ఏదైతే ఉందో ఇక్కడ ఫాస్ట్ బౌలింగ్ విభాగానికి షమీయే పెద్ద దిక్కని చెప్పాలి. ఇక సంజు శాంసన్, అభిషేక్ శర్మ, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, అక్షర్ పటేల్ తమ స్థానాలను నిలబెట్టుకున్నారు. ఇక స్పిన్నర్లుగా వరుణ్ చక్రవర్తి, రవి బిష్ణోయ్, సుందర్ ఎంపికవగా బ్యాకప్ వికెట్ కీపర్గా ధ్రువ్ జురెల్ చోటు దక్కించుకున్నాడు. అయితే జనవరి ఇరవై రెండు నుంచి భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు టీ ట్వంటీ సిరీస్ల సిరీ సిరీస్ ప్రారంభం కానుంది. అయితే ఈ తొలి టీ ట్వంటీ కోల్కతా వేదికగా, రెండవ టీ ట్వంటీ చెన్నై, మూడవది రాజ్కోట్, నాలుగు పూణే, అలాగే ఐదవది వచ్చేసరికి ఫిబ్రవరి రెండవ తేదీన ముంబై వేదికగా జరుగుతుంది. మ్యాచ్లన్నీ కూడా ఏడింటికే ప్రారంభమవుతాయి. అయితే ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి, రెండు ఫిబ్రవరి రెండో తారీఖున మ్యాచ్లు అనేవి జరుగుతుంటాయి అన్నమాట. సో ఒక్కసారి మనం జట్టును చూస్తే సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, నితీష్ కుమార్ రెడ్డి, అక్షర్ పటేల్తో పాటుగా హర్షిత్, అర్ష్దీప్ సింగ్, షమి, వరుణ్ చక్రవర్తి, రవి బిష్ణోయ్, సుందర్, ధ్రువ్ జురెల్.